శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డా, ఈ వ్యక్తి పరిచయంతో అరుదైన రాజయోగం, నీ జీవితం కొత్త మలుపు తిరగబోతుంది. ముందే చెప్పేస్తున్నా, ఇంకా మీ ఇష్టం బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకు ఒక గొప్ప అవకాశం రాబోతుందమ్మా. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. అంతకన్నా ముందు ఒక విషయం చెప్పన తల్లి, నీకు జీవితంలో నువ్వు సంపాదించిన డబ్బులు ఇతరులకి కొంచెం సహాయం చేస్తూ ఉండు తల్లి. అలా చేయడం వల్ల నువ్వు నీ కుటుంబం ఎంతో ఆనందంగా ఉంటారు. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా, డబ్బు నీ దగ్గరికి రాగానే నిన్ను కాదని వెళ్ళిన వారు కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నిజమే కదమ్మా. ఇప్పుడు నీ దగ్గర డబ్బు లేదని నీకు తోడుగా ఎవరూ లేరు కదా, దానికి నువ్వు ఏమీ బాధపడకు. కాలం మారుతుంది బిడ్డ. నీకు కష్టాలు బాధలు తీరే కాలం వచ్చేసింది. కాబట్టి ఇప్పుడు ఎంతో కష్టపడుతున్న నీకు మంచి కాలం వస్తుందని గుర్తుంచుకో. నీ దగ్గర డబ్బు లేని సమయంలో నీకు కావాల్సిన వారి దగ్గరికి వెళ్ళినప్పుడు నిన్ను అవమానించిన అందరూ కూడా దూరం పెట్టారు కదా తల్లి. అలాంటి నా బిడ్డ కోరికలన్నీ కూడా నిన్ను తీర్చబోతున్నాను. నువ్వు ఎదురు చూసే ప్రతిదీ నీకు చేరుస్తాను బిడ్డ. భక్తి శ్రద్ధలతో నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలు నెరవేర్చడానికి ఈ తండ్రి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాడు. కానీ వాటిని అందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా బిడ్డా? నీకోసం ఒక వ్యక్తిని పంపిస్తున్నాను. ఆ వ్యక్తితో నీకు రాజయోగం పట్టబోతుందమ్మా. ఆ వ్యక్తి నీకు కష్ట సుఖాల్లో తోడుంటాడు. ఆ వ్యక్తి నువ్వు ఏం చేసినా సరే నీ వెన్ను తట్టి ప్రోత్సహించి నీ ముందుకు నడిపిస్తాడు బిడ్డా.
అలాంటి వ్యక్తి నీ రా నీ జీవితంలో రాకతో ఇక నీకు రాజయోగం కలగబోతుందమ్మా. నీ జీవితంలో ఇక నుంచి నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. నీకు ఆ వ్యక్తితో పాటు నీ తండ్రిని కూడా నేను తోడుగా ఉన్నానమ్మా. శ్రద్ధగా నిన్ను చా అంటే నీ యొక్క సాయి చెప్పేది వింటే నీ కోరికలను తీరుస్తాను తల్లి. ఈ విషయం నీకు పదే పదే చెప్తూ ఉన్నాను కదా, అయినా సరే నువ్వు పట్టించుకోవడం లేదు. నా మాటలు విని విన్నట్టు రేపటి నుంచి మళ్ళీ బాధపడుతూనే ఉంటున్నావు. అలా ఎప్పుడు కూడా ఉండవద్దమ్మా. నువ్వు నా మాటను ఎప్పుడైతే విశ్వసించి సంతోషంగా ఉంటావో ఆ రోజు నుంచి నీకు మంచి రోజులు ప్రారంభమవుతున్నాయి అన్న విషయాన్ని గుర్తుంచుకో. దేనికైనా సరే నమ్మకమే నాంది. అప్పటి వరకు కొంచెం ఓపికతో ఉండు బిడ్డా. ఎందుకంటే నీకు కావాల్సిన రోజులు అంటే నీకు రావాల్సింది రావడానికి కొంత సమయం పడుతుంది కదా, అందుకు కొన్ని అడ్డంకులు ఉన్నాయమ్మా. ఈ పాపకర్మలన్నీ తొలగిపోయిన తర్వాత అడ్డంకులు తొలగిపోతాయి. అప్పటి నుంచి నువ్వు ఎన్ని కష్టాలైతే అనుభవించావో దానికి రెట్టింపు సంతోషాన్ని నీకు అందిస్తాను తల్లి. ఈ మాటల్లో ఎలాంటి సందేహం వద్దు. నీ కోరికలన్నీ నేను తప్పకుండా తీరుస్తానమ్మా. త్వరలోనే ఒక మంచి బహుమతిని నేను నీకు అందించబోతున్నాను. దానిని నమ్మకంతో ఆనందంగా స్వీకరించు. ఇప్పటి వరకు నా దగ్గరికి వచ్చిన వారిని ఎప్పుడు కూడా ఒట్టి చేతులతో పంపలేదు. అలాంటిది నీకు ఇవ్వకుండా ఉంటాను చెప్పు తల్లి. నువ్వు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవి. నాకు ఎంతో అంటే ఒట్టి చేతులతో ఎలా పంపిస్తాను చెప్పు. నిన్ను మంచిదారిలో నడిపించి నువ్వు విజయాన్ని చేరుకునేలాగా నా ఆశీర్వాదాన్ని నీకు అందిస్తానమ్మా. పది మందిలో నువ్వు గొప్పగా నిన్ను నిలబెడతాను తల్లి. కాబట్టి నువ్వు నా దగ్గర ఎలాంటి దాపరికలు లేకుండా అన్ని విషయాలను పంచుకో. నీ చుట్టూ గందరగోళంగా ఉన్నప్పుడు అలాంటి సమయంలో ప్రశాంతంగా రెండు నిమిషాలు నీ స అంటే నీ సాయి తండ్రిని స్మరించి బిడ్డ. వెంటనే సకల దుఃఖాలన్నీ కూడా మాయమైపోతాయి. ఒకవేళ నువ్వు నవగ్రహాల వల్ల నీ జీవితంలో ఏదైనా దోషాలంటే అవన్నీ నేను తొలగిస్తానమ్మా. నీ దోషాలన్నిటికీ కూడా పరిష్కారం నీ సాయి నామం బిడ్డ. ఈ నామాన్ని జపించడం వల్ల నిన్ను ఆపద సమయంలో వచ్చినప్పుడు రక్షించుకుంటాను. నన్ను ఒక దేవుళ్ళా కాకుండా నువ్వు ఎప్పుడు కూడా తండ్రిలా భావించు. నువ్వు ఎప్పుడు కూడా నీ తెలివితేటలను పెంచుకుంటూ ఉండు తల్లి. నీ మనసులో ఒకటి అనుకుంటూ ఉంటావు కదా, అది ఆలోచిస్తూ భయపడొద్దు. నీకు తోడుగా నా బలంగా నేను ఉంటాను కదా. ఎప్పుడు కూడా నీ బాబా ఉన్నారని గట్టిగా నమ్ము. నేను నీకు ప్రతిరోజు కూడా తోడుగా ఉంటానమ్మా. ఒకసారి నీ మనసులో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో గమనించు. వాటిని అర్థం చేసుకుని నీ యొక్క ఆలోచనలకి దూరంగా ఉండు బిడ్డా. ఒక్క విషయం చెప్పనమ్మా, గెలవడం కోసం ఓటమిని అంగీకరించాలి. చాలామంది చిన్న చిన్న విషయాలకి బాధపడుతూ ఉంటారు. కొందరైతే ఎంత పెద్ద సమస్య వచ్చినా తొనకరు బెనకరు, అడ్డంకులొస్తే అధిగమిస్తారు, సమస్యలొస్తే పరిష్కరిస్తారు. అంతేగాని పిరికివాని వలె పారిపోరు. మానసిక దౌర్బల్యాన్ని వదిలించుకుని జీవితాన్ని గెలవాలంటే నువ్వు ఎప్పుడు కూడా స్ట్రాంగ్గా, మెంటల్లీ స్ట్రాంగ్గా ఉండాలి బిడ్డా. నీ వ్యవహార శైలిని అనుసరించాలి. అదెలా అంటే, ఒకటి, మార్పుని ఆహ్వానించాలి బిడ్డా.
మార్పును ఆహ్వానించే నైజం లేకపోతే అయిష్టంగా సర్దుకుపోవాల్సిన పరిస్థితి వస్తుంది. అది మీకు కష్టమే కదా, ఎదుటి వారికి కూడా కష్టమే. కాబట్టి ఎప్పుడు కూడా మార్పుని ఆహ్వానించండి, ఆస్వాదించండి. ఇంకొకటి ఏంటంటే ఆగిపోకూడదు. అంటే జరిగిన దానికి పశ్చాత్తాపపడుతూ స్వనిందకు పాల్పడుతూ ఉంటే జీవితం అక్కడే ఆగిపోతుందమ్మా. కాబట్టి కష్టాలు, నష్టాలు అశాశ్వతాలని విషయాన్ని గ్రహించి జీవితంలో ముందుకు సాగాలి. ఇంకొకటి ఏంటంటే సవాళ్ళను అంచనా వేయాలి. అంటే రిస్క్ లేని జీవితం ఉప్పు లేని పప్పులా చప్పగా ఉంటుందమ్మా. అలానే ఎలాంటి ఎత్తుగడలు, ప్రణాళికలు లేకుండా సవాళ్ళను స్వీకరించడం తప్పు. కాబట్టి సవాళ్ళు బరువు తూచి లాభ నష్టాలు అంచనా వేసి ఎల్లప్పుడూ కూడా ముందడుగు వెయ్యాలమ్మా. ఇంకొకటి ఏంటంటే అపజయాన్ని గెలవాలి. అంటే గెలుపోటములు సాహసమే కదా తల్లి. ఓటమితో ప్రయత్నాలు మానుకుంటే గెలుపెలా సాధ్యపడుతుందో చెప్పు. ఓడిన చోటే నెగ్గాలి. కాబట్టి తిరిగి గెలవడం కోసం నీ యొక్క ఓటమిని అంగీకరించాలమ్మా. అర్థమైందా కదా బిడ్డ నేను చెప్పింది? చాలామంది నా బిడ్డలు అప్పుడు ఆ స్థలం కొని ఉంటే బాగున్ను, ఇప్పుడు చక్కగా ఇల్లు కట్టుకునేవాణ్ణి, అప్పుడు ఆ ఉద్యోగం కాకుండా వ్యాపారం మొదలు పెడితే బాగున్ను, ఇప్పుడు ఓ రేంజ్లో ఉండేవాణ్ణి, అప్పుడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఉండే బాగున్ను, ఇప్పుడు అమెరికా వెళ్ళి ఉండేవాణ్ణి, అప్పుడు అలా చేసి ఉంటే ఇప్పుడు ఇలా కాకుండా ఉంటే ఇంకోలా అని చాలామంది కూడా అప్పుడప్పుడని అంటూనే ఉంటారు. ఈ అప్పుడు అనేవి వారు కన్నా పగటి కలలు బిడ్డ. వారు ఆశలు, ఆకాంక్షలు, స్వప్నాలు అప్పుడు చేయలేదు సరే, ఇప్పుడేం చేస్తున్నారు చెప్పు బిడ్డ. దాని గురించి మర్చిపోయి వాళ్ళు అలాగే మర్చిపోతారు. దాని గురించి ఆలోచిస్తూ అవకాశాలను చేజిక్కించుకున్నవారు అప్పుడప్పుడు అని ఎప్పుడు కూడా మాట్లాడరు బిడ్డ. మీరు ఎప్పుడైనా సరే అలా మాట్లాడారా? మీలో ఈ మీరైనా అనుకున్నారా? అయితే ఒకసారి అద్దం ముందు నిలబడి మీతో మీరు ముఖాముఖి మాట్లాడుకోండి. మీ అంతరాత్మ ఏం చెప్తుందో విని బిడ్డ. మీరు చేస్తున్న పనిలో ఆనందంగా ఉందా? సంతోషంగా ఉన్నారా? అసలు మీరు ఈ పని చేద్దామనుకున్నారా? సమాధానం సానుకూలంగా లేకపోతే అప్పుడు కాలేదు సరే, ఇప్పుడైనా సరే మొదలుపెట్టు బిడ్డా. ప్రయత్నించి ఓడిపోవడంలో తప్పులేదు, కానీ ప్రయత్నించడంలోనే ఓడిపోతే అది ఖచ్చితంగా నీ తప్పే అవుతుంది కదా తల్లి. కాబట్టి నువ్వు ధైర్యం లేకుండా పిరికిగా అంటే ఇది మొదలు పెట్టాలా వద్దా అని ఎంతగానో బాధపడుతున్నావు. అందుకే నీ జీవితంలో ఒక వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను. ఆ వ్యక్తి పరిచయంతో అరుదైన రాజయోగం అందుకు అందుకోబోతున్నావమ్మా. ఇక నీ జీవితం అనేది సరికొత్త మలుపు తిరగబోతుంది. ఇక నీ జీవితంలో ఆనందాలు, సంతోషాలు, శుభవార్తలు వింటావు తల్లి. ఇది నీ సాయి తండ్రి సత్యవాక్కు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.